नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
నా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతున్నాను. మేము చేసేటువంటి స్వాగత ప్రసంగం ఔపచారికంగా స్వాగతం చెప్పడానికి ఆ ప్రసంగం కూడా మీకు ఇచ్చినటువంటి ఆహ్వాన పత్రంలో ఉంది. అందుచేత చరిత్ర చరణంగా దాని జోలికి వెళ్లకుండా కేవలం రెండు విషయాలు మాత్రం సందర్భోచితంగా ఉన్నటువంటివి మీ దృష్టికి తీసుకెళ్ళి నేను సెలవు తీసుకుంటాను. కబీర్ దాస్ చెప్పాడు, సింహం కే లేహండ్ హోతే హై హంసోం కి నహీ పాత్, నా లోకనా పుజారి సాధన జమై జాత్. సింహాలు గుంపులుగా దొరకవు, వజ్రాలు మణులుగా దొరకవు, హంసలు పంక్తులుగా వరుస వరుసగా దొరకవు. అట్లాగే జ్ఞానులు కూడా ఒక చోట దొరకని వెయ్యి సంవత్సరాల క్రితం ఆయన చెప్పాడు. అయితే దానికి వ్యతిరేకంగా ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి సభా ప్రాంగణంలో ఉన్నటువంటి ఎందరో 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 దిగ్నంతులైనటువంటి రచయితలు, కబీర్ దాస్ చెప్పినటువంటి ఈ జ్ఞాన సంపన్నులైన వాళ్ళంతా వెయ్యి సంవత్సరాల తర్వాత ఇక్కడ సమావేశం అవడం అనేది ఒక అరుదైనటువంటి అపూర్వమైనటువంటి విశేషంగా నేను మీకు మనవి చేస్తా ఉన్నాను.
ఈవిడ ఉన్నారుగా, మేడం ఉన్నారు, హేమమాలిని గారు.
నిన్న సాయంత్రం బుద్ధప్రసాద్ గారు మేము ఇక్కడ విశాఖ విజయవాడ వన్ టౌన్లో ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు కలిసినప్పుడు ఒక ఆయన అడిగాడు, సార్ మీరు ఇట్లా ఈ పుస్తకాలు ఎవరు చదివేవాళ్ళు లేరు, అంతా మీ సోషల్ మీడియా వచ్చేసింది అని చెప్పని.
హాయ్, మాట్లాడట్లే.
అది తప్పండి అని చెప్పాను. గత సంవత్సరం విజయవాడ బుక్ ఎగ్జిబిషన్లో కానివ్వండి, ఈరోజు హైదరాబాద్లో జరుగుతున్న బుక్ ఎగ్జిబిషన్లో కానివ్వండి, చాలా పుస్తకాలు అమ్మకాలు బాగా పెరిగిపోయినాయి. అంతేకాకుండా సోషల్ మీడియా మన రచనను ఉపయోగించుకుంటే తన రచనను సోషల్ మీడియాను ఉపయోగించుకుని ఒక పేరు రవి, ఇంటి పేరు మంత్రి, ఆయన టెక్నాలజీ పట్టభద్రుడు, కాకినాడ వాస్తవ్యుడు, డబ్లిన్లో సెటిల్ అయ్యి అమ్మ డైరీలో కొన్ని పేజీలు అనే పుస్తకం రాశాడు. దాని ఫలితం ఏంటంటే ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నవంబర్లో బయటకు వచ్చినట్టు పుస్తకం ఈ రోజుకి లక్ష కాపీలు అమ్ముడుపోయి.
గతంలో శాసనసభ్యులుగా పనిచేస్తూ తమిళనాడు శాసనసభలో తెలుగుని ప్రతిధ్వనించిన వ్యక్తి, జయలలిత చేత తెలుగు మాట్లాడించిన వ్యక్తి గోపీనాథ్. అయితే ఈసారి విషయం ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్లో శాసనసభ్యులు చాలామంది ఆంగ్లంలో ప్రమాణ స్వీకారం చేస్తే, తమిళనాడులో జన్మించి తమిళ ప్రజల చేత ఎన్నుకోబడ్డ గోపీనాథ్ గారు తెలుగులో ప్రమాణం చేశారు. ఇది చాలా సాహసోపేతమైన విషయం. తమిళనాడులో చాలా తీవ్ర వ్యతిరేకత వచ్చింది. కానీ నా మాతృభాష తెలుగు, నా మాతృభాషలో నేను ప్రమాణం చేయకుండా ఇంకో భాష ఎందుకు చేస్తానని చెప్పి చెప్పిన వ్యక్తి గోపీనాథ్. వారిని ఈ రోజున మనం ఇక్కడికి ఆహ్వానించాం. వారు రావటం చాలా ఆనందదాయకమైన విషయం. అలాగే పెద్దలు, శాసనమండలి పూర్వ సభ్యులు చైతన్యరాజుగా మనందరికీ పరిచితమైన సత్యానందరాజు గారు, వారు కూడా అక్కడ తెలుగు సభలు చాలా ఘనంగా నిర్వహించారు వారి సంస్థల్లో. వారు కూడా ఈరోజు వచ్చినందుకు వారికి కూడా నేను హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. అలాగే వాళ్ళ తెలుగునాట సాహిత్యంలో మన పెద్ద దిక్కు, తెలుగు సాహిత్యానికి మూర్తి పురస్కారంగా పురస్కారాన్ని సాధించడం కాకుండా భారత ప్రభుత్వ పద్మశ్రీ పురస్కారాన్ని కూడా అందుకున్న మహోన్నత వ్యక్తి ఆచార్య కొలకలూరి ఇనాక్ గారు. అలాగే ప్రజా వాగ్గేయకారుడు, ఈ రోజున తెలంగాణ శాసన మండలిలో కవిలోకానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మహోన్నత వ్యక్తి శ్రీ గోరాటి వెంకన్న గారు. అలాగే సినీ గేయకవిగా కాకుండా తెలుగు భాషన తెలుగు జాతన్న తప్పించిపోయే వ్యక్తి శ్రీ భువనచంద్ర గారు. అలాగే ఈరోజు మనం ఈ ప్రాంగణంలో కూర్చున్నామంటే దానికి కారకులు.